Hi friends, welcome to our channel. Friends, మీరు ఈ వీడియోలో pm Kisan yojana పథకం పద్దెనిమిది వ విడత సొమ్ము ఎప్పుడు విడుదల చేస్తారు అనే విషయాన్ని తేదీతో సహా తెలుసుకోగలరు ఫ్రెండ్స్. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో అప్డేట్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి ఆరు వేలు రూపాయలను మూడు విడతల్లో రెండు వేలు రూపాయల చొప్పున ఆర్థిక సహాయంగా అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా మోడీ ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. అది ఏమిటంటే, pm Kisan yojana పథకం ద్వారా అందించే పద్దెనిమిదివ విడత సొమ్ము రెండు వేలు రూపాయలను అక్టోబరు ఐదవ తేదీన లబ్ధిదారులు ఖాతాలో జమ చేయనున్నట్లు తెలిపింది ఫ్రెండ్స్. అయితే ఈ పథకం సొమ్మును పొందేందుకు కొత్తగా అప్లై చేసుకున్నవారు మరియు ఇప్పటి వరకు ఈకేవైసీ పూర్తి చేయని వారు వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని తెలిపింది ఫ్రెండ్స్. అంతేకాకుండా పాత లబ్ధిదారులు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే పెండింగ్ బకాయిలు కూడా ఖాతాలో జమ అవుతాయని సమాచారం అందించింది ఫ్రెండ్స్.